హలో అండి, ఇప్పుడైతే కాశీకి బయలుదేరాము. ఇక్కడ నుంచి Varanasi 299 ఉంది. సో ఎర్లీ మార్నింగ్ మేము కాశీకి రీచ్ అయ్యాము. మార్నింగ్ 6 o'clock అయింది అప్పుడు. ఇది కాశీలో టెంపుల్ ఏరియా. మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మిడిల్లో వచ్చేసి నందీశ్వరునిది ఒక స్తూపం ఉంటుంది. సో ఈ ప్లేస్కి రాగానే అర్థమైపోతుంది మనం శివయ్య ప్లేస్కి వచ్చేసినామని. అక్కడ నుంచి మేము వచ్చేసి గంగా ఘాట్కి అయితే బయలుదేరాము. అండ్ కుంభమేళ ఎఫెక్ట్ అనుకుంటా, క్రౌడ్ అయితే చాలా అంటే చాలా ఉంది. చూసారా, మనం ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ప్రయాగ్రాజ్ నుంచి అయితే కాశీకి అయితే దగ్గరనే ఉంటుంది. సో అటు వెళ్ళిన ప్రతి ఒక్కరైతే దాదాపుగా ఇటు వస్తారు. అండ్ కాశీ గురించి చెప్పాలనుకుంటే ఇక్కడ ఉన్న kashivishwanath స్వామి వారిది జ్యోతిర్లింగము. ఇలాంటి జ్యోతిర్లింగాలు మన దేశంలో 12 ఉన్నాయి. అందులో కాశీ విశ్వనాథుంది కూడా ఒకటి. అండ్ మేము వచ్చేసి ఇక్కడ గంగానది తీరానికి వచ్చేసి ఒక బోట్ అయితే తీసుకొని అవతల వైపు అయితే వెళ్ళాము. చూడండి, మన జర్నీ అయితే గంగానదిలో నడుస్తుంది. అండ్ ఇక్కడ గంగానది పైన ఉండి అటు ఘాట్స్ అవన్నీ చూస్తాను అయితే ఒక రకమైన ఫీల్ అయితే వస్తుంది. లిటరల్లీ గూస్ బంప్స్ అయితే ఫీల్ అవుతాము. అండ్ బోట్ వెళ్ళే ముందైతే కొన్ని ఘాట్స్ దగ్గర నుంచి చూశాను, చాలా బాగా అనిపించింది. అండ్ ఆ తర్వాత అటువైపు వెళ్ళిన తర్వాతనైతే శివయ్యను తలుచుకొని పవిత్రమైన గంగా నదిలో అయితే స్నానం చేశాము. ఈవెన్ చలి అయితే బాగానే ఉంది, బట్ మేము అదంతా ఏం ఫీల్ కాలేదు, అంత శివమయంతో అయితే నిండిపోయాము. ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయిన తర్వాత వట్టి పాదాలతోటి నడుస్తూ ఆ అట్మాస్ఫియర్ని అయితే చాలా ఫీల్ అయ్యాను నేనైతే. అండ్ కాశీ గురించి ఇంకొక స్పెషాలిటీ చెప్పాలనుకుంటే ఇక్కడ మనకు క్షేత్రపాలకుడైన కాలభైరవుడు ఉంటాడు. మీరు కాశీలో అడుగు పెట్టాలంటే కాలభైరవుని పర్మిషన్ ఖచ్చితంగా కావాలంట. మనకు అంటే మనకు అర్హత ఉందా లేదా కాశీలో అడుగు పెట్టడానికి అని తను చాలా రకాలుగా టెస్ట్ చేసి మన పేషెన్సీని పరీక్షించి అడుగు పెట్టచ్చో లేదని డిసైడ్ చేసిన తర్వాతనే మనం కాశీలో అడుగు పెట్టగలుగుతామంట. ఇది చాలామంది చెప్పారు, ముఖ్యంగా చాగంటి గారు అయితే చెప్పడం నేను విన్నాను. నిజానికి అదైతే అది కరెక్ట్ అనిపిస్తుంది. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే తప్పితే మనం కాశీలో అడుగు పెట్టలేము. చూడండి, ఘాట్స్ దగ్గర నుంచి చూస్తుంటే సూపర్ ఉన్నాయి కదా. అండ్ వచ్చేసి ఇక్కడ మనము అటువైపు నుంచి అయితే బోటింగ్ తీసుకొని అయితే వెళ్ళొచ్చు. స్టార్టింగ్ అయితే మాకు 4000 అని చెప్పారు, బట్ మాట్లాడిన తర్వాత అది 2000 చేశారు. అటువైపు నుంచి ఇటువైపు వరకు అయితే టోటల్ 80+ ఘాట్స్ ఉంటాయని చెప్పారు.
లిటరల్గా చెప్పాలంటే మీరు ఒకవేళ కాశీకి వెళ్ళే ఉంటే ఒక 2 డేస్ ప్రోగ్రామ్ అనుకుంటే బెటరు. ఫస్ట్ డే మనం దర్శనాలు చేసుకున్న సెకండ్ డే మొత్తం ఘాట్స్ అవన్నీ నడుస్తూ చూడండి, అప్పుడైతేనే మీరు హ్యాపీగా ఫీల్ కాగలుగుతారు. మాకు టైం లేదు కాబట్టి మేము బోటింగ్లో వెళ్ళాము. అండ్ వచ్చేసి గంగానది చూడండి, ఇలా స్లో మోషన్స్లో చూస్తుంటే అసలు ఎంత ప్లెజెంట్గా అనిపించిందంటే. ఈ బర్డ్స్ అయితే నాకు చాలా నచ్చాయి, అందుకే వీడియో తీశాను. అండ్ ఎస్పెషల్లీ ఈ ఘాట్ గురించి మీకు చెప్పాలి. ఇది manikarnika ghat. ఇక్కడ ఏంటంటే అందరు ఎక్కడెక్కడి నుంచో దేశం నలుమూల నుంచి శవాలను తీసుకొచ్చి అయితే ఇక్కడ దహనం చేస్తుంటా అంటారు శివయ్య ప్లేస్లో. ఇక్కడ దహనం చేస్తే మరో జన్మ ఉండదని అయితే చాలామంది నమ్ముతారంట. అది ఎంతవరకు నాకు తెలియదు. బట్ ఏంటంటే మనం పీస్ఫుల్గా లైఫ్లో శివతత్వాన్ని గురించి తెలుసుకోవాలనుకుంటే మీరు మణికర్ణిక ఘాట్లో ఒక 1 అవర్ స్పెండ్ చేస్తే సరిపోతుంది. అండ్ రిమైనింగ్ ఘాట్స్ చూడడానికైతే మేము వెళ్ళాము. చాలా ఘాట్స్ ఉన్నాయి. తనైతే మనకు దొరికిన గైడ్ అయితే చాలానే ఎక్స్ప్లెయిన్ చేశాడు, బాగా అనిపించింది. బట్ ఒకటే, ఇవన్నీ నడిచి తిరిగితే మంచిగా అనిపించేదైతే అది కన్ఫామ్గా చెప్పచ్చు. అండ్ వచ్చేసి ఇప్పుడు manikarnika ghat లాగానే ఇక్కడ మనకు harishchandra ghat కూడా ఉంటుందంట. ఇక్కడ కూడా ఇలా దహన సంస్కారాలు చేస్తుంటారని చెప్పారు. ప్రతి ఒక్క ఘాట్ అయితే దాని స్పెషాలిటీస్ వేరే లెవెల్లో ఉన్నాయి. ఇదే ఇందాక చెప్పిన harishchandra ghat. ఒకవేళ మీరు కాశీకి వెళ్ళాలనుకుంటే ఫస్ట్ మీరు దర్శనం చేసుకోవాల్సింది kalabhairava temple నే. ఆ తర్వాత శివయ్య దర్శనం చేసుకోండి. మళ్ళీ టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అక్కడ కాశీ విశాలాక్షి అమ్మవారిది శక్తిపీఠం ఉంటుంది, అది మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఆ తర్వాత varahi mata temple కూడా ఉంటుంది. చాలా అంటే చాలా అద్భుతమైన ఆ ఫీల్ని అయితే మీరు ఫేస్ చేయగలుగుతారు. ఇంకా మన బోటింగ్ టైంలోనైతే ఇలా బర్డ్స్ అయితే చాలా కనిపించాయి. నాకైతే సినిమాలో చూసినట్టయితే అనిపించింది. బోటింగ్ కంప్లీట్ అయిన తర్వాత శివయ్యదైతే ఇట్లా బొట్టు పెట్టుకున్నాము అందరము. అక్కడి నుంచి మనం వచ్చేసి kalabhairava temple దర్శనానికి అయితే వెళ్ళాము. ఇలా చిన్న చిన్న గలీల్లో వెళ్తూ ఉండాలి. శివయ్య దర్శనానికైతే మీకు ప్రత్యేక దర్శనం టికెట్స్ అవి అవైలబుల్ ఉంటాయేమో కానీ kalabhairava దర్శనానికి మాత్రం అలా ఏముండదు. ఖచ్చితంగా లైన్లో నిల్చోవాల్సిందే. Thanks for.